హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా వాణి బర్త్డే మళ్ళీ చేసాం. జూలై 20న మా వాణి బర్త్డే. కానీ ఆ రోజు వాళ్ళ నాన్నగారు ఊరెళ్ళారు. ఎప్పుడు మంగళారతి ఇచ్చి ఆయనే పాడేవారు. ఆయన లేకపోవటం నాకు ఎందుకో వింతగా అనిపించి ఈరోజు మళ్ళీ కేక్ తెప్పించి మా వాణి బర్త్డే మళ్ళీ చేసాము. అది మేకప్. ఇంకో విశేషం ఏంటంటే, మామూలుగా నేను హైదరాబాద్ వెళ్ళినప్పుడు కోటిలో మా వాణికి స్టిక్కర్స్ హోల్సేల్గా కొంటాను నేను. అలా కొన్న స్టిక్కర్లే ఒకసారి మీకు చూపిద్దామని సరదాగాను. ఎందుకంటే మళ్ళీ నేను వెళ్ళే వరకు మా వాణికి సరిపోతాయి అనమాట ఇవన్నీ కూడా అక్కడ. ఎందుకంటే మనకి ఇక్కడ ఒక్కొక్క స్టిక్కర్ ప్యాకెట్ 30, 40, 50 అలా కాస్ట్ ఉంటున్నాయి ఫ్యాన్సీ అనేటప్పటికి. ఇంకా కోటిలో అయితే కొంచెం రీజనబుల్గా ఉంటే మనం ఎక్కువ కొనుక్కోవచ్చు అని వెళ్ళినప్పుడు కొంటాం. నాగమణి ఇలా చూపించి చూసారా, ఇందులో పెద్ద స్టిక్కర్లు ఉన్నాయి. పెద్ద స్టిక్కర్లు అన్నీ ఏదన్నా 10 రూపీసు ఇలా రకరకాలుగా. అలాగే సింగిల్ స్టిక్కర్లు, సింగిల్ స్టిక్కర్లు అనమాట డ్రెస్సుల మీదకి. అలాగే అన్నీ కూడా మొత్తం ఎన్ని వాడి దగ్గర ఎంత వెరైటీ ఉందో అన్నీ కూడా నేను తేవడం జరిగింది. మీరు కూడా సరదాగా చూస్తారని ఒకసారి చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా మా వాణి చక్కగా బాక్స్లో నీట్గా సర్దుకుంటుంది. చక్కగా చూసారా, చుట్టూ స్టోన్స్ ఉండే ఎంత బాగున్నాయి ఇవి. ఇవి రౌండ్, అలాగే ఇవేమో కోల, ఇవన్నీ స్టోన్స్ అనమాట, సింగిల్ స్టోన్స్ కలర్స్. ఇవన్నీ చిన్న సైజ్ అయినా అన్నీ చక్కగా అన్నీ ఫ్యాన్సీ స్టిక్కర్లే ఇవన్నీ కూడాను. మీకు కూడా ఈ స్టిక్కర్లు మీకు కూడా నచ్చాయా? మీరు ఇలాగే కొంటారా పిల్లలకి? ఏరా వాణి? మా వాణి చేసిన ఈ వీడియో, చిన్న వీడియో మీకు కనుక నచ్చితే కనుక ఏం చేయాలి వాణి?
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.
Thank you.